Hi friends, price action Telugu ఛానల్కి స్వాగతం. సో మనం గిఫ్ట్ నిఫ్టీ అనేది అబ్జర్వ్ చేస్తే, సో ప్రీవియస్గా డైలీ టైం ఫ్రేమ్లో ప్రీవియస్ హై అయితే ఏదైతే ఉందో హైకి లోకి మధ్యలో ట్రేడ్ అవుతుంది. ఒక నేరో రేంజ్లో కనిపిస్తుంది. రఫ్గా 24,300 కానీ 250 కానీ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది. డౌన్ సైడ్ 24,050 దగ్గర స్ట్రాంగ్ సపోర్ట్ అయితే కనిపిస్తుంది. సో మనం అబ్జర్వ్ చేస్తే ప్రీవియస్గా ఏదైతే లో ఉందో ఆ లోని టచ్ చేసింది, అక్కడ నుంచి కూడా వెంటనే బాయింగ్ యాక్టివిటీ అనేది జరిగింది. ఎనీహౌ ఈ లెవెల్ అనేది వెరీ ఇంపార్టెంట్. దీన్ని మనం ఏమంటామంటే ఇన్సైడ్ క్యాండిల్ అంటాం. ఇన్సైడ్ క్యాండిల్ జనరల్గా ఒక కన్సల్టేషన్ తీసుకున్న తర్వాత ఐదర్ అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ బ్రేక్అవుట్ అయిందంటే సిగ్నిఫికెంట్ మూవ్ అనేది వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే మనకి హయ్యర్ లెవెల్స్లో మాత్రమే ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. ఎటువంటి ప్యానిక్ సెల్లింగ్ అనేది జరిగిందంటే ఈ లెవెల్ అనేది బ్రేక్ అయిందంటే 24,000 రఫ్గా then ఏంటంటే మనకి సిగ్నిఫికెంట్ బ్రేక్అవుట్ అయితే డౌన్ సైడ్ రావచ్చు. బట్ అగైన్ ఇక్కడ ప్రస్తుతం మనకి ఒక స్ట్రాంగ్ మూవ్ వచ్చింది చూడండి. 1, 2, 3, 4 రోజులు రెస్ట్ లేకుండా మార్కెట్ పైకి వెళ్ళింది. అందుకని కొద్దిగా ఇక్కడ రెస్ట్ తీసుకుంటుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇకపోతే గిఫ్ట్ నిఫ్టీ అనేది చూస్తే కూడా సేమ్ సిచ్యువేషన్, బట్ కొంచెం డిఫరెంట్గా ఉంది. ఈరోజు ఏం జరిగిందంటే గ్యాప్ డౌన్ అయింది. గ్యాప్ డౌన్ అయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి కూడా వెరీ సిగ్నిఫికెంట్గా పైకి వెళ్ళడం అనేది జరిగింది. ఎనీహౌ ఈ యొక్క లెవెల్ అయితే బ్రేక్ చేసే స్కోప్ ఉంది. Up side at least test చేసే పాసిబిలిటీ ఉంది. ఎందుకంటే మార్కెట్ బుల్లిష్ ట్రెండ్లో ఉంది. డైలీ కూడా వెరీ సిగ్నిఫికెంట్ క్యాండిల్ ఫార్మేషన్ అయితే జరిగింది కాబట్టి ఈ అయితే టెస్ట్ చేసే పాసిబిలిటీ కనిపిస్తుంది. ఇక కొన్ని స్టాక్స్ అనేది ఇంట్రెస్టింగ్గా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఎడ్యుకేషన్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేసిన కంపెనీస్ రెడార్లోకి రావడం అనేది జరిగింది. మనం చూసుకున్నట్టయితే యాప్టెక్ మంత్లీ టైం ఫ్రేమ్లో ఒకసారి వాల్యూమ్స్ అనేది ఆఫ్ చేస్తున్నాను. సో సిగ్నిఫికెంట్ బ్రేక్అవుట్ జరిగింది యాక్చువల్గా ప్రీవియస్గా, బట్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఇది వెరీ అగ్రెసివ్గా కిందకి రావటం. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ప్రైస్ యాక్షన్ క్లియర్గా రిజెక్షన్ జరుగుతుంది. అంటే సమ్వాట్ 200కి దగ్గరగా ఎప్పుడైతే ప్రైస్ అనేది వస్తుందో కొంతమంది బాయ్ చేస్తున్నారని చెప్పేసి ప్రైస్ యాక్షన్ చెప్తుంది. ఈరోజు డైలీ టైం ఫ్రేమ్లో మనం కనుక అబ్జర్వ్ చేసినట్టయితే ఒకసారి చూడండి, ఫస్ట్ పైకి వెళ్ళింది, మళ్ళీ కిందకు వచ్చింది. ఇక్కడ బయర్స్ వాళ్ళ యొక్క స్ట్రెంగ్త్ అనేది చూపిస్తున్నారు. సో ప్రాబ్లీ ఈ యొక్క లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే సాలిడ్గా then స్లోగా మనకి ఈ లెవెల్ని అట్లీస్ట్ ఇమీడియట్గా టెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. అండ్ ఎన్ఐటి బాగానే ఉంది కానీ ఫ్రెండ్స్, ఇదేంటంటే సర్క్యూట్ స్టాక్స్, ఇది ఫండమెంటల్గా వెరీ గుడ్ కంపెనీ. వీళ్ళు 30 కంట్రీల్లో కూడా వీళ్ళ యొక్క ఎడ్యుకేషన్ సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ దీన్ని మనం బై చేయాలన్నా కష్టమే, ఎగ్జిట్ అవ్వడం కూడా కష్టమే. ఇది లాంగ్ టర్మ్లో ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తున్న కంపెనీల్లో లిస్ట్ అయిన కంపెనీల్లో ఒక 5-6 ఉన్నాయి. దాంట్లో ఎన్ఐటి టెక్ కూడా కనిపిస్తుంది కానీ బట్ మనం అయితే దీన్ని బై చేయలేము. నెక్స్ట్ వీరంద, ఈ యొక్క స్టాక్ చాలా బాగుంది. ఫండమెంటల్ అసలు బాగాలేదు వాస్తవంగా అయితే, ఈ కంపెనీ యొక్క ఫండమెంటల్స్ బాగాలేదు. బట్ టెక్నికల్గా మనకి కూడా ఒక ట్రెండ్ లైన్ అనేది డ్రా చేసి చూడండి, బ్రేక్అవుట్ అయింది. అంటే ఒక ట్రెండ్ రివర్సల్స్ జరుగుతుందన్నమాట. Long down trend, down trend, down trend, ఇక్కడ మంచి చక్కని బ్రేక్అవుట్, కన్సల్టేషన్. ఇక్కడ ఇది మనం ఏమంటామంటే ఒక ఫ్లాగ్ అనమాట, స్మాల్ ఫ్లాగ్ ఇలా వచ్చింది, కన్సల్టేషన్ తీసుకొని మళ్ళీ రెస్ట్ తీసుకొని అగైన్ బ్రేక్అవుట్ జరిగింది. కైండ్ ఆఫ్ ప్యాటర్న్ అనేది కనిపిస్తుంది. సో స్ట్రక్చరల్గా మనం చూసుకున్నట్టయితే వెరీ గుడ్ మూమెంట్ అనేది కనిపిస్తుంది. ఇమీడియట్గా మనం అప్ సైడ్ అట్లీస్ట్ 267 అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు ఈ యొక్క పర్టికులర్ స్టాక్లో. అండ్ యా, ఇకపోతే ఫ్రెండ్స్ మనకి ఇక్కడ మీడియా ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన స్టాక్స్లో పీవీఆర్ ఐనాక్స్ అనేది చాలా బాగుంది. హై లార్జ్ మార్కెట్ క్యాపిటల్ ఉంది దీనికి. అండ్ స్ట్రక్చరల్గా మనం చూసుకుంటే కూడా వెరీ బ్యూటిఫుల్ బ్రేక్అవుట్ అనేది జరిగింది ఇక్కడ. అండ్ డైలీ టైం ఫ్రేమ్లో చూస్తే డిఎంఐ కానీ ఆర్ఎస్ఐ కానీ మనకి ఏంటంటే పాజిటివ్ ఇండికేషన్ అనేది ఎర్లీగా ఇస్తున్నాయి. డైలీ టైం ఫ్రేమ్లో డిఎంఐ కొంచెం ఏంటంటే అడ్వాన్స్ సిగ్నల్ అనేది ఇవ్వడం జరుగుతుంది, అంటే ఎర్లీ సిగ్నల్ అంటాం కదా, ముందే చెప్తుంది కొంచెం. ఓకే, ఎనీహౌ price action అనేది ఇంపార్టెంట్ కాబట్టి మనం చూస్తే కైండ్ ఆఫ్ ఏమనిపిస్తుందంటే inverted head and shoulder pattern లాగా ఉంది. ఎగ్జాక్ట్గా inverted head and shoulder pattern కాదు కానీ కైండ్ ఆఫ్ అనమాట. ఇక్కడ లాంగ్ కన్సోల్టేషన్ తీసుకొని అండ్ ఇక్కడ స్ట్రగుల్ అయింది చూడండి, 1452 దగ్గర మార్కెట్ అనేది స్ట్రగుల్ అయింది. అక్కడ నుంచి మళ్ళీ ఏంటంటే బయటికి రావడం జరిగింది. సో ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది లాంగ్ సైడ్ అనేది మనం వాచ్ లిస్ట్లో పెడదాం. దాని తర్వాత మనకి ఇంకొక స్టాక్ ఏంటంటే సరేగమహా, ఇది వీక్లీ టైం ఫ్రేమ్లో మనకి మంచి బ్రేక్అవుట్ అయితే జరిగింది. ఇక్కడ ట్రెండ్ లైన్ని బ్రేక్ చేసింది 480 దగ్గర. అఫ్కోర్స్ ఏంటంటే ఇది ఆల్రెడీ స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ ఏదైతే జరుగుతుందో ఇదంతా కూడా కన్సోల్టేషన్, స్ట్రాంగ్గా మూవ్ అయింది, కన్సోల్టేషన్ తీసుకుంటుంది. కన్సోల్టేషన్ తర్వాత మనకి ఏం జరిగిందంటే మళ్ళీ ర్యాలీ కొనసాగే అవకాశం ఉంది, ఎందుకంటే ఓవరాల్ సెక్టార్ అనేది మూవ్ అవుతుంది కాబట్టి ఈ యొక్క పర్టికులర్ స్టాక్ కూడా వెరీ ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది. యా, ఇక టిప్స్ ఇండస్ట్రీస్, ఇది కూడా మీడియా ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన స్టాక్స్. అండ్ దీంట్లో కూడా ఏంటంటే మంచి సపోర్ట్ అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూస్తే మనకి చూడండి 400 దగ్గరకు వచ్చినప్పుడు ఎప్పుడైతే మార్కెట్ రావడం జరిగిందో ఇక్కడ బయర్స్ అనేవాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు. అండ్ ప్రీవియస్గా ఏదైతే క్యాండిల్ ఉందో క్యాండిల్ లోన్ కూడా అట్లీస్ట్ బ్రేక్ చేయలేదన్నమాట. ఏదైతే డౌన్ సైడ్ వచ్చిందో ఇక్కడంతా కూడా దీన్ని మనం సింపుల్గా సెల్లర్స్ని ట్రాప్ చేశారనమాట, సెల్ చేయనిచ్చి అక్కడ నుంచి బై చేసినట్టు చెప్తూ ఉంది. సో ఫ్యూ స్టాక్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. దాంట్లో one of the best stock PVR INOX కనిపిస్తుంది. నెక్స్ట్ ఈ స్టాక్ అనేది వెరీ వెరీ సాలిడ్గా ఉంది ఫ్రెండ్స్. ఓకే, ఆర్ఎస్ఐ కానీ మనకి డిఎంఐ కానీ weekly time frame, monthly time frame చాలా చక్కగా పాజిటివ్గా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఒకసారి డైలీలో చూద్దాం. డైలీ టైం ఫ్రేమ్లో కూడా బాగున్నాయి. అండ్ మనం చూసుకున్నట్టయితే వీక్లీలో, మంత్లీలో ఇక్కడ ఒక రెసిస్టెన్స్ లెవెల్ ఉంది, ఇది 155. అట్లీస్ట్ 155 లెవెల్ అయితే ఇమీడియట్గా టెస్ట్ చేసే స్కోప్ ఉంది. ఒకవేళ ఇక్కడ రిజెక్షన్ జరిగిందనుకోండి then correction తీసుకుంటుంది, మళ్ళీ ఇంకొక అటెంప్ట్ అయితే బ్రేక్అవుట్ పాసిబిలిటీ ఉంది. ఎనీహౌ ఇక్కడైతే ఈ యొక్క పర్టికులర్ స్టాక్లో నేనైతే పాజిటివ్గా ఉన్నాను, ప్రైమ్ ఫోకస్ అనే స్టాక్లో. ఓకే, దాని తర్వాత మనకి అనదర్ స్టాక్ వచ్చేసరికి జిందాల్ ఫోటో. వీళ్ళు ఏంటంటే I think photo films అనేది ప్రొడ్యూస్ చేసే కంపెనీ ఇది. యాక్చువల్గా ఇక్కడ వెరీ గుడ్ బ్రేక్అవుట్ అయింది 290 దగ్గర. చూడండి, మల్టీ లెవెల్స్ ఆఫ్ ఇయర్ అనమాట ఇది. ఓకే, 2016, 2009, దాని తర్వాత 2021. బట్ అగైన్ చాలా లాంగ్ కన్సల్టేషన్ తీసుకొని ఒక కైండ్ ఆఫ్ స్ట్రాంగ్ మూవ్ వచ్చింది. ఇదేంటంటే మనకి పిన్ అండ్ ప్యాటర్న్ లాగా ఉంది, ఫ్లాగ్ అనుకోవచ్చు సింపుల్గా. కన్సల్టేషన్ బ్రేక్అవుట్ అయింది. ప్రస్తుతం అయితే స్టాకు స్ట్రాంగ్ మొమెంటంలో పైకి వెళుతుంది. ఎనీ డిప్లో ఈ యొక్క పర్టికులర్ స్టాక్లో ఏంటంటే ఎస్పెషల్లీ లాంగ్ టర్మ్ కోసం ప్లాన్ చేసుకుంటే కనుక మనం యాడ్ చేసుకోవచ్చు. సో ఒకవేళ డిప్ అయితే కనుక ఎక్కడ దాకా రావచ్చు అనేది మనం చూస్తే బిగ్ పిక్చర్లో చూద్దాం. దీంట్లో 800 లెవెల్ కానీ, ఓకే, దాని తర్వాత 866 కానీ ఇవి పుల్ బ్యాక్ లెవెల్స్ అనమాట. ఈ లెవెల్ దగ్గరికి వస్తే కూడా దీంట్లో మనం ఏంటంటే కొద్దిగా లాంగ్ టర్మ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే స్టాకులో మంచి మూమెంటం అనేది కనిపిస్తుంది. అండ్ ప్రీవియస్గా మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే కూడా స్టాకు హైయర్ హై ఫార్మేషన్స్ని బ్రేక్ చేస్తూ వెళ్తుంది. చూడండి, ప్రీవియస్గా ఉన్న రెసిస్టెన్స్ లెవెల్స్ని కంటిన్యూస్గా బ్రేక్ చేసుకుంటూ వెళ్తుంది. సో కొద్దిగా కన్సల్టేషన్ తీసుకోవచ్చు. ఒకవేళ వెరీ షార్ట్ టర్మ్ కోసం బై చేసేటట్టయితే ఈ లోపల 969 లోపల కనుక కన్సోలిడేషన్ తీసుకొని అక్కడ నుంచి బ్రేక్అవుట్ అయిందంటే వెరీ సిగ్నిఫికెంట్ మూవ్ అనేది ఈ యొక్క పర్టికులర్ స్టాక్లో వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ ఏవైనా సరే మనం డిస్కస్ చేసుకుంటున్న ప్రతిదీ కూడా ఫ్రెండ్స్ జస్ట్ ఎడ్యుకేషనల్ పర్పస్ అనమాట. ఎందుకంటే వీటిలో మొమెంటం ఉంది కాబట్టి మీరు కూడా ఈ యొక్క స్టాక్స్ వాచ్ లిస్ట్లో పెట్టుకోండి. ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకొని వీటిల్లో ఏదన్నా ఆపర్చునిటీ అనిపిస్తే మీరు కూడా లాంగ్ టర్మ్ కోసం కానీ లేదా స్వింగ్ ట్రేడింగ్ కోసం కానీ యాడ్ చేసుకోండి. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.